తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను Geethanjali. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ధనురాశి వారి జాతక ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎలా ఉండబోతున్నాయి?
ధనస్సు షార్ప్ షూటర్ అంటారు, మరి ఏమంటారు తెలియదు వాళ్ళని. అంటే బాణం ఎక్కువ పెట్టారు అని అంటే గమ్యం చేరాల్సిందే, అంతటి చక్కటి మేధస్సు ఉంటుంది. కానీ ఇప్పుడు రాబోయే రోజులు వాళ్ళ మేధస్సే వాళ్ళకి ప్రమాదం.
ఎలా అంటారు?
అంటే మన పని మనం చూసుకోవటానికి ఎదుటి వాళ్ళకి కూడా ఉపకారం చేయటం కోసం ఎదుటి వాళ్ళ పని కూడా నెత్తి మీద వేసినటువంటి ప్రక్రియలు వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. అటువంటిది ఏదైనా ఉంటే ఇప్పుడు మానుకోవటం శ్రేయస్కరం. కాదు వాళ్ళ పని కూడా నేనే చేస్తాను అని అంటే చిన్న బబ్బులు చాలు మొత్తం నాశనం అవటానికి.
అయ్యో,
తాను చెడ్డ కోతి వనమంతా చేర్చింది అని చెప్పి నీ మంచితనం నీకు శత్రువు కాకూడదు. సమయం అయితే మాత్రం నీ మంచితనం నీకు శత్రువు అవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి నీ మంచితనం నీకు శత్రువు కాకుండా ఉండాలి అని అంటే నీ మంచితనాన్ని ప్రదర్శన చేయడం ఆపేసి నీ పని నువ్వు చేసుకో.
అంతవరకు
ఎదుటి మనిషి అడిగితే ఉప్పు కప్పురంబు నొక్కపోలిక నుండు అన్నట్టుగా నువ్వు చెయ్యను అని చెప్పావా ఇబ్బందులు పడతావు, చేస్తాను అంటే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఏ మాటలు అక్కడ మాట్లాడితే నువ్వు అక్కడి నుంచి తప్పించుకుని బయటికి రాగలవు. అలా చాకచక్యాన్ని ప్రదర్శన చేసి ఉపయోగం చేసి జాగ్రత్తగా పక్కకి రాగలిగితే నువ్వు చేసేటువంటి స్థానంలో నీకు మరికొంతకాలం స్థాన చలనం లేకుండా ఉంటుంది.
ఉంటుంది.
అలా కాకుండా ఎదుటి మనిషికి నువ్వు చెప్పినటువంటి సమాధానం ఏమాత్రం కూడా కొంచెమైనా ఎసగలేనంతైనా అసంతృప్తిగాను ఇబ్బందిగాను అనిపిస్తే వాళ్ళు తీసుకునేటువంటి వాటి చర్యలకి నువ్వు బాధ్యుడివి కావాల్సి ఉంటుంది. కనుక కొంతకాలం మంచితనాన్ని పక్కకు పెట్టి నీ గురించి నువ్వు ఆలోచించుకోవటం చాలా అవసరం కూడా కాదు, అత్యవసరం. గురుబలం అనేటువంటిది రాబోయే రోజులలో మధ్యస్థంగా ఆగిపోతుంది. డౌన్ దిగిపోతే పర్లా, పెరిగితే పర్లా, ఆగిపోవటం వల్ల ఏమవుతుంది అని అంటే ఏకకాలంలో ఆ నక్షత్రం ఎవరెవై ఏ ఏ నక్షత్రాలు అందులో చెప్పబడి ఉన్నాయో మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ పాదం ధనస్సు ఏవైతే చెప్పబడి ఉన్నాయో, పూర్వాషాఢ శుక్ర నక్షత్రం, ధనస్సు బృహస్పతి. ఒకళ్ళేమో దేవతలకు గురువు, ఒకళ్ళేమో రాక్షసులకు గురువు. అమాంతం నీ మనస్సుని, నీ ఆలోచనని, నీ మైండ్ని గ్రైండర్ చేసి తిప్పినట్టు తిప్పేస్తారు. కాబట్టి నీకుండేటువంటి సద్బుద్ధి మొత్తం ఒక్కసారిగా దుర్బుద్ధిగా మారిపోతుంది. మనం కొంతమందిని వింటాం, యా పిల్లాడు నిజంగా చాలా మంచివాడు, ఎందుకు ఇలా చేశాడో తెలియట్లేదు,
ఏమైందో అర్థం కాలేదంటాం,
నిన్నటి వరకు బాగానే ఉన్నాడు, ఇవాళ ఉన్నట్టుండి సూసైడ్ చేసుకున్నాడని కొన్ని రకరకాలుగా వింటాం.
వింటాం వింటామండి.
వీళ్ళు చేసేటువంటి ఎదుటి మనిషికి ఉపకారం వలన వీళ్ళకి రాబోయే కష్టం ఏ స్థాయిలో ఉంది అంటే ఆత్మార్పణం, అంటే సూసైడ్ చేసుకునేటువంటి స్థితి. ఈ గ్రహ ప్రభావాలు నక్షత్ర యోగాలను అనుసరించి తిర్యంముఖం ఒక్కసారిగా అపనిందల్లాంటివి పాలయ్యి చేసినటువంటి మంచి మొత్తం మర్చిపోయి నీ మీద నింద వేయటం కోసం ఎదురు చూసే ప్రయత్నంలో సమాధానం చెప్పలేక, అవమానాన్ని భరించలేక, ఇది మనల్ని కాదు కదా అని చెప్పి అన్ని వదిలేసుకుని ప్రశాంతంగా బ్రతకలేక తల్లిదండ్రులకి గర్భశోకం తీసుకొచ్చే స్థితి అండి.
అమ్మో, అంత ఘోరమైన పరిస్థితి.
కర్మ ప్రారంధం. దీనికి ఎవరిని ఇప్పుడు రాబోయే రోజు ఎవరిని మనం తప్పటట్లా, కాకపోతే వీళ్ళ మంచితనం వీళ్ళ ప్రాణం మీదకి రాకూడదు అన్న చూశారండి.
అది గుర్తుంచుకో.
మొదట్లో మీకు చెప్పా, వీళ్ళ మంచితనము, వీళ్ళ ఆలోచన, వీళ్ళ మేధస్సే వీళ్ళకి ప్రమాదకరం అని చెప్పి. ఎలా అంటే పెళ్ళైన కొత్తల్లో ఆ అమ్మాయి ముందు నన్ను చూడు, నా అందం చూడు, నా గొప్పతనం చూడు అని చెప్పి నాకు వంట చేయడం వచ్చు, కాఫీ పెట్టడం వచ్చు, టీ పెట్టడం వచ్చు, నీకేం పర్లే బంగారం ఒకరు కూర్చో. ఈ పదేళ్ళ తర్వాత ఈ బంగారం ఉంటుందండి? రాగి ముద్ద కూడా ఉండదు అక్కడ. పదే పదేళ్ళు సంవత్సరం తర్వాత రోజు ఇంట్లో నాకు అన్నీ వచ్చి అలవాటు చేశాడు. ఆ అమ్మాయి ఏం చేస్తుంది? అలవాటు చేసుకుని వండి పెట్టమంటుంది. నన్ను వండి పెట్టమంటావా?
మ్యారేజ్
మొదట్లో కొంతకాలం కొత్తగా మరి కొత్తగా పెళ్ళైంది ఈ ప్రపంచంలో వీడికి గాను ఎవరికి పెళ్లి కాలే ప్రపంచంలో ఇప్పటివరకు మొట్టమొదటి పెళ్ళైంది వాడికే కదా. కాబట్టి ఆ అమ్మాయిని పట్టుకొని అటు తిప్పుతాడు ఇటు తిప్పుతాడు, వా అమ్మ లోపల చిల్లులు పని చేసుకొని బైక్ మాత్రం బ్రహ్మాండంగా కనిపిస్తూ నానాయాగి చేస్తాడు. నీకు ఏది వచ్చినప్పటికీ కూడా నువ్వు ఏది రానట్టుగా ఉంటే కొంతకాలం పాటు నిన్ను నువ్వు రక్షించుకోగలుగుతావు, నీ కుటుంబాన్ని రక్షించుకోగలుగుతావు, తన నీ భార్యని కూడా నువ్వు రక్షించుకోగలుగుతావు.
అన్యాయంగా ఆగుతాయి,
జాగ్రత్తగా నువ్వన్నీ వచ్చిన ప్రదర్శన చేస్తే వంటింటికి నేను పడ చేసేస్తారు పరిమితం.
పరిమితం చేస్తాయి.
అలాగే ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితులలో తెలివి ఏ రకంగా ఉపయోగించాలి, ఎదుటి మనిషికి నువ్వు ఉపయోగపడేటువంటి దాని నుంచి ఏ రకంగా నువ్వు తప్పించుకోవచ్చు. నీ పని ఉంది, కంప్యూటర్ పని, నీ పని అయిపోయింది. నా పని కూడా నీకు అప్పచెప్పా మొహమాటం కోసం, చక్కగా చేసేసావు. నేను నా ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేస్తున్నా, ఏదో చిన్న తేడా వచ్చింది ఎక్కడో, అందరూ కలిసి నా మీదకి వచ్చేసారు.
నేను మొత్తం చేశా, మొత్తం చూసేశారు వాళ్ళు, మొత్తం దాన్ని ఏదో సవరిస్తుంటే చిన్న బబుల్ తేడా వచ్చింది, నా చేతి నుంచో వాళ్ళ చేతి నుంచో పడింది. కానీ అది మొత్తం దాని నెగిటివ్ ఇంపాక్ట్ ఎవరు పడతాడు? వీడు పడుతున్నాడు. రకరకాల అవమానాలు, నీకు చేత కాదు, అది కాదు, ఇది కాదు, లేదు సార్ రోజు వాడి పని కూడా నేనే చేస్తాను సార్, వాళ్ళందరూ వేలు పెట్టారు సార్ అంటే ఒక మనిషిని బదనాం చేయడం కోసం ఎంతైనా అవతల తెగిస్తారు. కాబట్టి ఈ రోజులు మనవి కానప్పుడు తలకాయ ఉంచుకో, మౌనంగా ఉండు.
అంతే కదా.
నీకై రోజు వస్తుంది, వచ్చినప్పుడు నువ్వు ఎగిరి పంజా వేసుకొట్టు. నీ రోజు కానప్పుడు నేను పంజా ఎత్తుతాను అని అంటే కంప్యూటర్ మొత్తం గీతలు పడతాయి, దానికి కారణం నువ్వు అవుతావు.
అప్పుడు
కాబట్టి నీ తెలివితేటలు నీ ప్రాణం మీదకి రాకుండా మార్గాంతరాలు అన్వేషించుకో. ఆంజనేయ స్వామి వారి ఆరాధన ఎంత కుదిరితే అంత చేసుకో. ప్రతిరోజు లేదంటే ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి పొద్దున్నే నలభై ఒక్క ప్రదక్షిణాలు మీ ఇంటి దగ్గర ఉంటే చూసుకో. మీ ఇంటి దగ్గర లేదు ఆంజనేయ స్వామి ఫోటో ఒక కుర్చీలో పెట్టేసుకో, దీపారాధన చేయి, కుర్చీ చుట్టూతా కూడా నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయి, ఒక అరటిపండు నివేదన పెట్టు. అలాగే దారిలో ఎక్కడైనా కోతులు కనిపిస్తే అన్ని పల్లీలు వాటి పెట్టు. ఒకసారి నీ జాతకాన్ని పరిశీలింప చేసుకొని గ్రహగతుల్లో ఎక్కడ ఏ మార్పులు చేర్పుల వలన నీ యొక్క మేధస్తే నీకు ప్రమాదంగా దారితీయడానికి కారణం ఏదైతే ఉంటుందో దానికి శాంతి చేయించుకోగలిగితే శ్రేయస్సు, శుభం. అదమ్మా.
చక్కటి పరిహారం కూడా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.